Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 20వ వచన భాగాన్ని చదువుకుందాం. ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, ఆయన వారు పడిన గుంటల నుండి వారిని విడిపించెను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో మనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తున్నది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, బాగు చేసెను. అను ప్రియులారా, మన జీవితాల్లో మన బ్రతుకుల్లో బాగులేని పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. కుటుంబ పరిస్థితులు, ఆర్థిక పరిస్థితులు, అనారోగ్య పరిస్థితులు, పిల్లల పరిస్థితులు, భార్య పరిస్థితి, భర్త పరిస్థితి, సంఘ పరిస్థితులు, సేవలో అనేకమైనటువంటి పరిస్థితులు. ఇలా మనం చెప్పుకుంటూ పోతే పరిస్థితులు ఎన్నో బాగులేవు. 147వ అధ్యాయము చక్కగా వాక్యం కీర్తనల గ్రంథంలో సెలవిస్తున్నది, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేసే దేవుడు. అను ప్రియులారా, గుండె చెదిరిపోయినటువంటి వారిని బాగు చేసేటువంటి దేవుడు ఈ నేటి యొక్క ఉదయకాల సమయమందు మనతో మాట్లాడుతున్నాడు. మీరు తర్వాత చదువుకోనండి, 47వ అధ్యాయం 147వ అధ్యాయం 3వ వచనంలో చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, నీ గుండె చెదిరిపోయిందేమో, అయితే ఆయన తన వాక్కును పంపి బాగు చేస్తున్నాడు. అను ప్రియులారా, ఆయన మాట శక్తివంతమైనది, ఆయన మాట అమూల్యమైనది, ఆయన మాట జీవము కలిగినదనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. ఒక శతాధిపతి సాక్ష్యం ఇస్తున్నాడు. మత్తయి సువార్త 8వ అధ్యాయము 8వ వచనంలో అంటున్నాడు, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను యోగ్యుడనుగాను పాత్రనుగాను, మాట మాత్రము సెలవిమ్ము, నా దాసుడు బాగవుతాడు. అను ప్రియులారా, మనం పాటలు పాడుకుంటాం, నీ మాట చాలయ్యా, ఒక్క మాటను పలికితే మహిమలు జరుగుతాయి ప్రభువా, అద్భుతాలు జరుగుతాయి ప్రభువా, ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతాయి ప్రభువా, నువ్వు మాట మాత్రము సెలవిమ్ము. లాజరు బయటికి రా అంటే బయటకు వచ్చాడు, లేనిది ఉన్నట్టుగా కలుగుతున్నది ప్రభువా, కనుక మాట మాత్రము సెలవిమ్మ. అవును ప్రియులారా, ఆయన మాటలు నీకు వినిపించబడుతున్నాయి, ఆయన వాక్కు నీ కొరకు వస్తూ ఉన్నది. నువ్వు పడుతున్న బాధల నుంచి, నువ్వు పడుతున్న వేదనల నుంచి విడిపించడానికి తన వాక్కును పంపిస్తున్నాడు. వేదనలో, బాధలో, దుఃఖ సాగరములో ఉన్నటువంటి అబ్రహాముకు యెహోవా వాక్యము వచ్చి మాట్లాడుతుందట. ఇదిగో అబ్రహామా, భయపడకము, దిగులు పడకము, జడియకము, ఆలోచించకము, నేను నీకు సంతానం ఇవ్వబోతున్నాను. అబ్రహామా, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని తన వాక్యం వచ్చి మాట్లాడుతుందట ప్రియులారా. కనుక ఈ ఉదయకాల సమయమందు తన వాక్కు ఎంతో ప్రాముఖ్యమైనది కనుక ఆయన మాటలను భయముతో వినాలి, భక్తితో వినాలి, ఓపికతో వినాలి, శ్రద్ధగా వినాలి, మర్చిపోకుండా వినాలి, జ్ఞాపకం పెట్టుకునేటట్లుగా వినాలి.
ఆ వాక్యం నిన్ను బాగు చేసేది, నీ కుటుంబాన్ని బాగు చేసేది, నీ పిల్లల్ని బాగు చేసేది, నీ అనారోగ్య పరిస్థితులను బాగు చేసేది, నీ ఆర్థిక పరిస్థితులను బాగు చేసేది, నీ భర్తని, భార్యను, నీ సంఘాన్ని బాగు చేసేది ఆయన వాక్యము. ఆయన వాక్యమును నువ్వు ఎంత భక్తితో వింటే, ఆయన వాక్యమును ఎంత శ్రద్ధగా వింటే, ఆయన వాక్యమును ఎంత వినయముతో అంగీకరిస్తే, ఎంత మర్చిపోకుండా లోపల పెట్టుకొని తల పోసుకుని ఉంటే అంత ఆశీర్వాదం నీకు, అంత మేలులు నీ జీవితంలో అనుభవిస్తావనే విషయాన్ని ప్రియులారా లేఖనాలు మనం చూస్తున్నాం. కనుక ఈ ఉదయకాల సమయమందు వాక్యము నిర్లక్ష్యము చేయకము, వాక్యమును అశ్రద్ధగా వినకము, వాక్యమును ఆసక్తితో వినుము, వాక్యమును సంతోషముగా అంగీకరించుము. ఒక సబ్బు ఏం చేస్తుందయ్యా అంటే నీ బట్టలకున్న మురికంతా తీసేస్తుంది, నీ దేహానికి ఉన్న మురికంతా తీసేస్తుంది, నీ ముఖానికి ఉన్న మురికంతా తీసేస్తుంది. ఆ విధంగానే వాక్యము నీ జీవితంలో ఉన్న పరిస్థితులన్నింటినీ బాగు చేస్తుంది, నీ జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితులన్నిటినీ సరిచేస్తుంది. నీ పరిస్థితులకు ఆయన వాక్కు కావాలి. ఆయన వాక్కులో శక్తి ఉన్నది. ఆయన మాట సెలవీయగా ఆకాశం భూమి కలిగింది, సకల సృష్టి నిర్మించబడ్డది. ఆయన మాట సెలవీయగా సముద్రం అణిగిపోయింది. ఆయన మాట సెలవీయగా వర్షం వచ్చింది. ఆయన మాట సెలవీయగా సూర్యచంద్ర నక్షత్రాలు ఆగిపోయాయి. కనుక నీ జీవితంలో సముద్రం పొంగి పొర్లుతున్నట్లుగా సమస్యలు పొంగి పొర్లుతూ ఉంటే ఆయన మాట విన్న సముద్రం అణిగిపోయినట్లుగా నీ జీవితంలో ఎదురుతున్న సమస్యలన్నీ ఆయన వాక్కు ద్వారా అణిచివేయబడతాయి. ఆయన వాక్కు ద్వారా తృణీకరించి వేయబడతాయి, లేక కొట్టివేయబడతాయి, లేక నీ నుంచి శాశ్వతముగా తరిమి వేయబడతాయి. ఆయన వాక్కుకు సేన అనే దయ్యములు బట్టి వేడుకుంటున్నాయట. అయ్యా, నువ్వు మాట మాత్రం సెలవిస్తే ఆ పందుల్లోనికి వెళ్ళిపోతామయ్యా, ఆ పందుల్లోనికి వెళ్ళి. అవును ప్రియులారా, ఆయన మాట సెలవిస్తే చాలు మహిమగల కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. బాగుపడని పరిస్థితులు నీ జీవితంలో ఏవైతే ఉన్నాయో అవన్నీ బాగైపోతాయి. కనుక ఆయన మాటలు నమ్ము, ఆయన మాటలు విశ్వసించు, ఆయన మాటలు అంగీకరించు. ఆయన మాటలు నీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలు ఎక్కిస్తాయి. అట్టి భాగ్యము త్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఎన్ని మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపజేసి మహిమను పొందమని క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.